హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మా చిన్నప్పటి మా అమ్మమ్మ మెమొరీ అన్నమాట ఇది. మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఇది మేము స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ ఇది చేసి ఇచ్చేది. అంటే belpuri అంటారు కదా అది. అయితే మాకు ఎన్ని వెరైటీస్ belpuri ఉన్నా కూడా మా అమ్మమ్మది మేము తప్పకుండా వీక్లీ వన్స్ అయితే ఇది చేస్తాము. ఎందుకంటే అది అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఏం లేదు, ప్లేన్ ఉంటుంది, ఓన్లీ అన్ని స్టవ్ కూడా అవసరం లేదనమాట. ఓసారి బొంగులు గట్టిగా లేకపోతేనే స్టవ్ అవసరం, అంటే బొంగులు వేయించుకోవడానికి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్నాను నేను ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆయిల్ వేసుకోవాలి, పచ్చిదే నూనె. ఇప్పుడు ఇందులో కొంచెం మిర్చి పౌడరు అండ్ సాల్ట్ వేసుకోవాలి. మనకు కారానికి సరిపడా వేసుకోవాలి. కొందరు సప్పగా తింటారు, కొంచెం కారంగా తింటారు, అట్లా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డలు బాగా ఇట్లా ఇది చేసుకోవాలన్నమాట. మీరు కారం తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి, కొంచెం స్పైసీగా అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం బొంగుల్ని, నాతోనైతే గట్టిగా ఉన్నాయి బొంగులు, అందుకే నేను వేయించలేదు. మీరు కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని గట్టిగా వేయించుకోండి. అప్పుడు ఇంకా కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కలుపుకుందాము. ఓకే, ఇక్కడ మా అమ్మమ్మ స్టైల్ belpuri అయితే రెడీ. ఎంతైనా సరే మనకు వచ్చినాయి కాకుండా మన అమ్మమ్మలు చేసేవైతే అట్లా ఏమైనా మెమరీస్ ఉంటే చాలా అదే గుర్తుండిపోతుంది కదా. ఈరోజు అదే జరిగిందనమాట. అమ్మమ్మ బొంగులు చూడగానే మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది. నేను తర్వాత ఇది చేసుకున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఏమి, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను మా అమ్మమ్మ ఎట్లా చేసిందో అట్లా చేసిన అనమాట. ఆమె నిమ్మకాయ కూడా పిండదు, ఓన్లీ ఉప్పు కారం అంతే అనమాట. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.